Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ రేపు రాత్రి 8 గంటలలోగా అయితే మీ యొక్క ఆధార్ కార్డులకు ఈ ఒకటనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. లేదంటే కనుక మీ యొక్క కార్డు ఇక్కడ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీలో అప్డేట్స్ ఎలాంటివి వచ్చినా కానీ కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి ఈ ఒకటి చేసుకోవాలని అనుకున్నారు, దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన కూడా మీరు క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి చేసుకోవచ్చు. ఏమేమి చేసుకోవచ్చు ఏంటి పూర్తి వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, మన యొక్క దేశవ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారండి. సో ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్డేట్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం పదే పదే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని కారణంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏంటంటే మనకు ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో గడువు, సో అలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ అప్డేట్ అనేది చేసుకోవాలి. అయితే ఈ అప్డేట్ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు అండి. ఒకటి ఆన్లైన్లో మీకు తెలుసుంటే చేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఆఫ్లైన్లో మనం ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్ ప్రకారం చూసుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, మనకు వెబ్సైట్ అనేది అంటే ఆధార్ కార్డ్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాంట్లో మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైనా పేరు మిస్టేక్ ఉన్నా కానీ, మీ యొక్క అడ్రస్ ఏదైనా ప్రూఫ్ తప్పున్నా కానీ, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా కానీ అక్కడ నుండి చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో చేసుకోవడం తెలియకపోతే కనుక మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చండి. ఆఫ్లైన్లో చేసుకోవాలంటే మనం ఎక్కడికి పోయి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఆఫ్లైన్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకు వెళ్ళి మీరు మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ అనేది చేసుకోవచ్చండి. అలాగే సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మీరు మీ సేవా కేంద్రాల్లో కూడా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి గడువు అనేది మనకు రేపటి వరకు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి కేంద్ర ప్రభుత్వము. సో ఇంకా మనకు గడువు పెంచుతారా లేదా అనేది దానిపైన ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో ఏమైనా వస్తే తప్పనిసరిగా చేసి మీకు వీడియో అనే రూపంలో తెలియజేస్తాను. సో మన యొక్క ఆధార్ కార్డులు ఎవరైతే ఉన్నారో కలిగి ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా రేపటిలోగా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ అప్డేషన్ చేసుకోకపోతే మా కార్డులు ఏమైనా రద్దు అవుతాయని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుందండి. సో ఒకవేళ మీరు అప్డేషన్ చేసుకోకపోయినా మీ కార్డులు ఏం రద్దు కావని చెప్పేసి ఉడాయి మనకు ప్రకటన అయితే జారీ చేశారు. మీ కార్డులు ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా రన్ అవుతాయి. సో అదే విధంగా మీకు ఏదైతే ఎలిజిబిలిటీ మీరు పొందుతున్నారో మీ ఆధార్ కార్డు ద్వారా, సో అదే విధమైనటువంటి ఎలిజిబిలిటీ అనేది మీరు పొందగలరు. బట్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్ కాబట్టి తప్పనిసరిగా మనం అయితే చేసుకుంటే మంచిది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.